Hi friends, welcome to my channel. చూడండి ఫ్రెండ్స్, వీడియో ఏంటంటే ఈరోజు శివరాత్రి రోజు అయితే ఇక్కడ శివుని అయితే విగ్రహం అయితే ఓపెన్ చేసి చూడండి. కాలేజ్ రోడ్ గంగ రోడ్డుకు గంగ దగ్గర చూస్తున్నారు కదా శివ శివుని విగ్రహం ఎలా ఉందో. ఈరోజు అయితే దీన్ని అయితే ఓపెనింగ్ చేసారు శివరాత్రి రోజు. ఈరోజు శివరాత్రి కాబట్టి చూడండి ఎలా ఉందో. చాలా మంది అయితే వస్తున్నారు. చూడండి ఎంత పెద్ద విగ్రహం అయితే తయారు చేసారు ఇక్కడ.
हर हर भोले नमः शिवाय।
చూస్తున్నారు ఫ్రెండ్స్ ఎలా ఉందో విగ్రహం అయితే చాలా బాగుంది కదా, నాకైతే నచ్చింది, చాలా బాగుంది. చుట్టూ అయితే గార్డెన్ లాగా వేసారు. చాలా మంది అయితే వస్తున్నారు. ఈ ఈ రోజే ఓపెన్ చేసారు కాబట్టి చాలా మంది చూడండి ఎంతమంది వస్తున్నారో. చాలా మంది వచ్చేసి ఫోటోలు దిగుతున్నారు ఇక్కడ విగ్రహం దగ్గర చూడండి. చిన్నగా ఆడుతాను.
హర హర మహాదేవ్.